కీర్తనల గ్రంథము ఇరవైవ అధ్యాయం ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది పగటికి పగలు బోధ చేయుచున్నది రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది వాటికీ మాటలు లేవు వాటి స్వరము వినబడదు వాటి కొలను భూమి అందంతటా ఉన్నది లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెళ్లుచున్నవి వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను అతడు తన అంతఃపురములో నుండి బయలుదేరు కుమారుని వలె ఉన్నాడు సూర్యుడు నుల్లిసించునట్లు తన పథమునందు నుల్లిసించుచున్నాడు అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగవచ్చుచున్నాడు అతని వేడిమికి మరుగైనది లేదు యహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది అది ప్రాణమును తెప్పరిలజేయును యహోవా శాసనము నమ్మదగినది అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును యహోవా ఉపదేశములు నిర్దోషమైనవి అవి హృదయమును సంతోషపరచును యహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది అది కన్నులకు వెలుగిచ్చును యహోవాయందైన భయము పవిత్రమైనది అది నిత్యము నిలుచును యహోవా విధులు సత్యమైనవి అవి కేవలము న్యాయమైనవి అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి తేనె కంటెను జుంటితేనే ధారల కంటెను మధురమైనవి వాటివలన నీ సేవకుడు హెచ్చరిక నొందును వాటిని గైకొనుటవలన లాభము కలుగును తన పొరపాటులు కనుగొనగలవాడెవడు నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము వాటిని నన్ను ఏలనీయకుము అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహము చేయకుండా నింద రహితుడనగుదును హోవా నా ఆశ్రయదుర్గమా నా విమోచకుడా నా నోటి మాటలును నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగును గాక